హలో అండి, welcome to our channel. నేను కాశీరత్నం. ఈ వీడియో లాస్ట్ వీడియోకి కంటిన్యూటీ అండి. థర్టీ ఫస్ట్ తీసిన వ్లాగ్ ఇదైతే. లాస్ట్ వీడియోలో ఇంట్లో వరకే నేను ఎండ్ చేశాను కదా వీడియోని. దాని తర్వాత ఇక కిందకైతే వచ్చామండి. కిందకు వచ్చేసరికి సెలబ్రేషన్స్ స్టార్ట్ అయిపోయాయి. పిల్లలందరూ స్టేజ్ మీదకి వచ్చేసి అలా సరదాగా పార్టిసిపేట్ చేస్తున్నారు. ఒక పర్ఫార్మెన్స్ ఇచ్చారనమాట, గ్రూప్ డ్యాన్స్ లాగా. ఇప్పుడు వచ్చే ట్రెండింగ్ సాంగ్స్ ఉంటాయి కదా, ఆ సాంగ్స్ వేస్తూ ఉన్నారు. దాని తర్వాత మా ఫ్రెండ్ వాళ్ళ పాప కూడా ఉంది నలుగురు పిల్లలలో, సో తను వేస్తుందని చెప్పి కొంచెం వీడియో అయితే తీశాను. అసలు ఈ ప్రోగ్రాము ఫస్ట్ చేయకూడదని అనుకున్నారు, లాస్ట్ మినిట్లో డిసైడ్ అయింది చెయ్యాలి అని. వాళ్ళు ఓన్లీ టూ డేస్ మాత్రమే ప్రాక్టీస్ చేశారండి. సూపర్గా వేశారు అసలు, ఎక్కడ తడుముకోకుండా. సాంగ్స్ ఏంటంటే ఫోర్ సాంగ్స్ అలా సెలెక్ట్ చేసుకున్నారు, చాలా బాగా చేశారు. అప్రిషియేట్ చేయొచ్చు వాళ్ళకున్న ఇంట్రెస్ట్కి. ఎక్కువసేపు పెట్టలేను కదా, టైం ఎక్కువ అవుతుంది, అందుకనేసి అలా కొంచెం మాత్రమే క్లిప్ తీసుకున్నానండి. ఇంకా ప్రోగ్రామ్స్ జరుగుతూ ఉన్నాయి. ఈలోపు ఒకసారి ఈ స్టాల్స్ కూడా పెట్టున్నారు. ఈ స్టాల్స్లో ఏమేమి పెట్టున్నారు, ఏంటి స్టాల్స్లో ఏమున్నాయి, నాకేమన్నా అవసరం ఉన్నాయేమో అని అలా చూసుకుంటూ ఉన్నాను. నాకు ఇక్కడ ఈ ఫిష్ డాలర్ భలే నచ్చింది తెలుసా. అసలు ఎలా అంటే అలా టర్న్ అవుతుంది, చాలా బాగుంది. మా ఫ్రెండ్ దగ్గర ఫస్ట్ టైం చూసున్నాను. తనది గోల్డ్ పెండెంట్లేండి, చాలా బాగుంది. దాని తర్వాత ఇక్కడ చూస్తున్నాను అనమాట. ఇదైతే one gram gold four hundred ఎంతో చెప్పున్నారు డాలరు, బట్ అక్కడే పెట్టాను, తీసుకోలేదులేండి. దాని తర్వాత ఇవన్నీ కూడా ఫుడ్ స్టాల్స్, బిర్యానీ, తర్వాత ఇలా సోడాలు రకరకాలు పెట్టున్నారు. బజ్జీలు కూడా వేస్తూ ఉన్నారనమాట, ఆన్ the స్పాట్లోనే వేస్తున్నారు. మా వారికి మిర్చి బజ్జీ అంటే చాలా ఇష్టం, బట్ వద్దులే అనేసి అనుకున్నాం. ఎందుకంటే ఇంట్లో అంత డిన్నర్ చేసి పెట్టున్నాను కదా, వెళ్ళి తినలేదు, అంత ప్రిపేర్డ్గా పెట్టేసి వచ్చున్నాను. సెవెన్కి అలా వచ్చాము. గ్యాప్ ఈ ప్రోగ్రామ్స్ అన్నీ కూడా కంప్లీట్ అయ్యాయండి. చాలామంది వేశారు, చాలామంది స్పాట్ రిజిస్ట్రేషన్ చేయించుకొని డ్యాన్స్ పర్ఫార్మెన్స్ ఇచ్చారు. మా సొసైటీ వాళ్ళు ఏంటంటే ఈ year only just normal D J ఒకటి పెట్టేస్తే ఎంజాయ్ చేస్తారు, స్టాల్స్ పెడతాము అనేసి అన్నారనమాట ఫస్ట్. దాని తర్వాత టూ డేస్ బిఫోర్ ఎవరైతే డ్యాన్స్ వెయ్యాలి, పర్ఫామ్ చేయాలి అనుకుంటున్నారో వాళ్ళు స్పాట్ రిజిస్ట్రేషన్ చేయించుకొని సాంగ్ మీరు ఏదైతే చేయాలనుకుంటున్నారో సాంగ్ ఇచ్చి వెయ్యాలి అని చెప్పారనమాట. టెడ్డీ కూడా ఫుల్ ప్రిపేర్డ్గా ఉంది. ఇలా థర్టీ ఫస్ట్ వస్తుంది కదా డ్యాన్స్ వెయ్యాలి అని చెప్పి. టెడ్డీ చాలా బాగా వేస్తుంది డ్యాన్స్. తనకు ఒక త్రీ డేస్ అయితే సరిపోతుంది. బట్ వాళ్ళ ఫ్రెండ్ ఏంటంటే టయానికి ఇప్పుడు ప్రోగ్రామ్ చేయలేదు అనేసి అన్నారు కాబట్టి తను ఊరెళ్ళింది. తిను ఒక్కతే వేయలేక ఒక్కరే పర్ఫార్మెన్స్ ఎప్పుడు ఒప్పుకోరు అనమాట. మినిమం టూ మెంబర్స్ అయినా ఉండాలి. సో తను డ్రాప్ అయింది. తర్వాత తెలిసింది ఏంటంటే ఒక నెంబర్ అయినా వెయ్యొచ్చు అని డిసప్పాయింట్ అయింది. బట్ ఓకే, మాతో పాటు ఎంజాయ్ చేస్తుంది కదా. ఇక్కడైతే వేసాము అసలు నైన్కి డీజే స్టార్ట్ అయితే ట్వెల్వ్ వరకు వేస్తూనే ఉన్నాం. అసలు ఎంత బాగా ఎంజాయ్ చేసామంటే అంత బాగా ఎంజాయ్ చేసాం. కపుల్స్ ఫ్రెండ్స్తో వేసాము, చాలా బాగా ఎంజాయ్ చేసాం అసలు. మేము ఇలా డీజే పెడితే అందరూ పార్టిసిపేట్ చేశారు. ఎంత ఎంజాయ్ చేసామో అసలు. వీళ్ళంతా మా ఫ్రెండ్స్ అన్నమాట. వాళ్ళ ఫ్యామిలీస్తో ఇలా డ్యాన్స్ వేస్తూ ఉన్నాము. బట్ ఏంటంటే సాంగ్స్తో చూస్తే మేము వేసే ఈ డ్యాన్సెస్ మీకు అర్థమవుద్ది, కానీ సాంగ్స్ ఏమో పెట్టకూడదు, వెంటనే కాపీరైట్ ఇష్యూ వస్తుంది అనమాట. నాకు ఓల్డ్ వీడియోస్ కూడా కాపీరైట్ ఇష్యూ వచ్చిందండి. ఒక రెండు వీడియోలు ఏం చేశాను నేను ఇంకా ప్రైవేట్లో పెట్టేసుకున్నాను. మళ్ళీ ఎడిట్ చేసి దానికి తాలూకా వీడియోస్ కూడా నా దగ్గర లేవన్నమాట. సో ఆ ప్రాబ్లం ఎందుకులే అని చెప్పి నేను సాంగ్స్ ఏం పెట్టలేదు. ఇక ఇంటికైతే వచ్చామండి.
మా సెలబ్రేషన్స్ అన్నీ కూడా కంప్లీట్ అయిపోయాయి. ఇంట్లో కేక్ కటింగ్ ఉందని చెప్పి కేక్ అయితే తీసుకొచ్చి బయట అయితే పెట్టాను. ఇప్పుడే వచ్చాము. ఫోన్ కాల్స్ కూడా కంప్లీట్ అయిపోయాయి. ఇక కేక్ కటింగ్ అయితే చేసేద్దాము. Happy new year to all. ఇదిగోండి ఈ ఇయర్ కేక్ ఇలా ఉందన్నమాట. చాక్లెట్ కేక్ అయితే ఆర్డర్ చెప్పాము, హాఫ్ కేజీ కేక్.
దా, నువ్వు
రా ధనుష్, టెడ్డీ కట్ చేయి నాన్న, పట్టుకో డాడీ చేయబట్టుకో, నువ్వట్రా, నువ్వు పడవలే, రారా
అమ్మ తిండి చేసింది.
రానని అట్రా, నిన్ను తీయను, ఫేస్ తీయను, రా రా అటు రా.
రారా.
Happy new year, happy new year to all my lovely subscribers.
Happy new year to all my dear year.
Happy new year Teddy.
Wish you happy new year. Happy new year.
Thank you. Happy New Year everybody.
Happy new year. Good night.
Bye.
Bye.
ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ అండి, న్యూ ఇయర్ రోజు. ఇక మార్నింగ్ మార్నింగే లేచేసి ఇంట్లో పనులన్నీ ఉంటాయి. టెంపుల్కి వెళ్దాం అనుకుంటున్నాం కానీ కుదిరితే వెళ్తాము, లేకపోతే లేదు. ఎందుకన్నాను అంటే ధనుష్కి ఫ్రీ ఫైనల్స్ ఎగ్జామ్స్ జరుగుతూ ఉన్నాయన్నమాట. సో బయటికి రావడానికైతే అవ్వదు. ఇక ధనుష్ని వదిలిపెట్టి ముగ్గురం మేము వెళ్తాంలే అనేసి అనుకుంటున్నాము. వాడికి టైం ఉండి గ్యాప్ ఉంటే వెళ్తాము. వీడియోని కంటిన్యూ చేస్తూ ఉండండి. ఈ వీడియో మీకు నచ్చిందంటే మాత్రం ప్లీజ్ ఒక లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. మార్నింగ్ మార్నింగ్ లేయడంతోనే న్యూ ఇయర్ రోజు స్టార్టింగ్ వర్క్ అయితే గుమ్మం ముందు ముగ్గు వేసుకుంటున్నానండి. ఎంత ఇష్టమో నాకు ఇలా కలర్స్ నింపడము. దాని తర్వాత పూజ అనేది చేసుకున్నాను. చాలా ప్రశాంతంగా పూజని స్టార్ట్ చేశానండి. మా ధనుష్కి పెద్దగా వీడియోస్లో కనిపించడం నచ్చదు. సో అందుకని వీడియోస్లో కనిపించడు, ఎక్కువగా తీయనన్నమాట. ఇక బిర్యానీ అండి, చికెన్ బిర్యానీ చేశాను. అలాగే పాయసం కూడా చేశాను అనమాట. సో ఇలా రెడీ అయిన తర్వాత బయటికి వెళ్తూ మా లంచ్ కూడా కంప్లీట్ చేసిన తర్వాత వీడియో తీసుకున్నాము. ఇక టెంపుల్కి ఏం వెళ్ళలేదు ఆ రోజు. లంచ్ కంప్లీట్ అయిన తర్వాత కిచెన్ అంతా సర్దేసుకుంటున్నాను ఒకసారి.
ఈ శారీ అండి హైదరాబాద్లో అయితే తీసుకున్నాను. షేర్ చేసుకుంటాను అన్నాను కదా, ఇంకో శారీ కూడా ఉంది, చూపిస్తాను మీకు. ఒకటైతే నార్సింగ్లో తీసుకున్నాను అండ్ ఒకటైతే వరమహాలక్ష్మిలో తీసుకున్నాను. ఈ శారీయే అనమాట. కాస్ట్ అయితే త్రీ ఎయిట్ పడింది శారీ. బట్ ఈ కలర్ కాంబినేషన్ నా దగ్గర లేదు కదా అని చెప్పి నేను తీసుకున్నాను. అందులో న్యూ ఇయర్ కదా, సో కట్టుకున్నాను. శారీస్ అంటే నాకు చాలా ఇష్టం కాబట్టి. ఈ కలర్ ఎప్పటి నుంచో అనుకుంటూ ఉన్నాను శారీ తీసుకోవాలి అని. అందులో బాందిని ప్రింట్లో వచ్చింది శారీ. ఇదైతే మంగళగిరి పట్టు అనమాట శారీ. పళ్ళు అయితే ఇలా వచ్చింది. శారీ అంతా ఎల్లో అండ్ పర్పుల్. ఈ పర్పుల్ తీసుకోవాలని ఎప్పటి నుంచో అనుకుంటూ ఉన్నాను, నా కాంబినేషన్లో దొరకలేదు. ఇప్పుడైతే బాగా అనిపించింది చూడంగానే, ఇంకా క్విక్గా తీసేసుకున్నాను. ఇదన్నమాట. ఇప్పుడు నేను బయటకు అయితే వెళ్తున్నాము. ఇంట్లోనే ఉన్నాం మార్నింగ్ నుంచి, ఇప్పుడు స్టార్ట్ అవుతున్నాము. ఈవినింగ్ అవుతుంది టైం అయితే. ఓకే, వీడియోని అయితే చూసేయండి.
Hmm.
మొక్కలన్నీ మొక్కలన్నీ ఇలా కొంచెం మందు వేసి బయట పెట్టేసామండి. వాటర్ వేసి పెట్టాము. వీక్లీ వన్స్ అలా ఒకసారి బాల్కనీలో పెట్టేస్తే ఎండ అనేది తగులుతుంది కదా, ఇండోర్ ప్లాంట్స్ అయినా కూడా. ఫ్లవర్ వచ్చింది చూసారా, కట్ చేయలేదు, ఇంకా అలాగే ఉంచేసాను. ఎలాగో బయట నుంచి అయితే తెచ్చాను కదా ఫ్లవర్స్, సో ఈరోజు బయటకు వెళ్తాను కాబట్టి తెచ్చుకుంటాను. పూజ చేసేటప్పుడు కొంచెం ఎక్కువగానే ఉంటే పూలు పూజ చేసుకోవడానికి బాగా అనిపిస్తుంది.
నాన్ వెజ్ కాబట్టి ఈరోజు ముందే ఫినిష్ చేసిన తర్వాత స్నానం చేసి వచ్చాను అనమాట. స్నానం చేసిన తర్వాత నాన్ వెజ్ చేశాను అనుకోండి, మళ్ళీ పూజ చేయడానికి అవ్వదు కదా.
బయటకు వెళ్ళేటప్పుడు దేవుడికి దండం పెట్టుకొనే వెళ్తూ ఉంటాను. ఫస్ట్ నుంచి ఇది ఒక హ్యాబిట్. ఈ శారీ మీదకి బ్లాక్ బీడ్స్ వేసుకున్నాను, అలాగే చిన్నవి దుద్దులు పెట్టుకున్నాను అనమాట బ్లాక్ బీడ్స్ మీదవేవి. సో అందుకని కనిపించట్లేదు కానీ సింపుల్గా బాగుంటుంది కదా. ముగ్గు చూడండి, అప్పుడే కష్టపడి వేసుకున్నా బట్ తొక్కేశారు.
ఇదిగోండి ఈరోజు ముగ్గు చూసారా, నా శారీ కలర్ కాంబినేషనే వేసున్నాను, బట్ ముగ్గంతా తొక్కేశారు అక్కడక్కడ.
ఎప్పుడైనా సరే న్యూ ఇయర్ రోజు ఎంత హ్యాపీగా ఉంటామో ఆ ఇయర్ అంతా కూడా అంతే హ్యాపీగా ఉంటాము అనేది ఫస్ట్ నుంచి వింటూ ఉంటాము. అవి జరుగుతాయో లేదో తెలియదు కానీ నేను ఒక సెంటిమెంట్గా మాత్రం ఫీల్ అవుతానండి. నాకు శారీస్ ఎంత ఇష్టమో గోల్డ్ సిల్వర్ అన్నా కూడా కొంచెం ఇంట్రెస్ట్. మన ఆడవాళ్ళకి మస్ట్ అండ్ షుడ్గా ఇష్టపడే ఐటమ్స్ ఇవి మూడు అనేసి నేను అనుకుంటాను. నా ఫ్రెండ్స్ దగ్గర చూస్తూ ఉంటాను, రిలేటివ్స్లో చూస్తూ ఉంటాను, నేను కూడా అలాగే కదా, అందుకని అంటున్నాను. సో వెండి కాయిన్ ఒకటి తెచ్చుకున్నానండి. మీకు తెలుసో లేదో కానీ చాలామంది ఎంత క్రౌడ్ ఉందంటే గోల్డ్ షాప్లో అంత క్రౌడ్ ఉంది. ఈ కాస్ట్లో గోల్డ్ అయితే తీసుకోలేం కానీ వెండి కాయిన్ అయితే తెచ్చుకున్నాను. ఏదో ఒక ఐటెం తెచ్చుకుంటానన్నమాట పూజ రూమ్లో పెట్టుకోవడానికి. నేను ఎప్పుడైనా అమ్మవారి ముందు ఒక వెండి కాయిన్ పెట్టుకుంటానన్నమాట. సో ఆ సెంటిమెంట్తో అలా న్యూ ఇయర్ రోజు కుదిరి బయటికి వెళ్ళినప్పుడు మాత్రం షూర్గా వెండి కాయిన్ అయితే తెచ్చుకుంటానండి. తర్వాత ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఇప్పటి నుంచి ఏదో ఒకటి చేసేద్దాము అనేసి అనుకుంటాం కదా. కొన్ని కొన్ని అవుతాయి, కొన్ని కొన్ని అవ్వవు. బట్ ఏంటంటే చీరలకి కొంచెం ఎక్కువ కాస్ట్ పెడతానన్నమాట బట్టలకి. సో ఈ ఇయర్ నుంచి కొంచెం తగ్గించుకుందాము అనేసి అనుకున్నాను, మరి చూడాలి.
ఎక్కువ ఫంక్షన్స్ ఉండి ఉంటేనేమో బాగుంటుంది, మనం తీసుకున్నా కూడా దానికి ఒక మీనింగ్ ఉంటుంది. బట్ మాకు ఇక్కడ ఏంటంటే అంత ఎక్కువ తెలిసిన వాళ్ళు ఎవరు లేరు కదా రిలేటివ్స్ అంటూ, ఫంక్షన్స్ తక్కువ ఉంటాయి. ఇక్కడున్న ఫ్రెండ్స్ సర్కిల్లో అయితే ఎప్పుడో ఒకసారి, సో ఎక్కువగా తీసుకుంటానన్నమాట. వాటిని కొంచెం తగ్గించుకుందాము అనేసి అనుకుంటున్నాను. యూట్యూబ్ ఉంది కాబట్టి అప్పుడప్పుడు కట్టుకుంటున్నాను, కానీ నాకు శారీస్ చాలా ఇష్టము. ఫెస్టివల్స్కే అంతంత కాస్ట్ అవసరం లేదు కదా అనేసి అనుకుంటున్నాను. ఈ మధ్య చాలా వరకు ట్వంటీ ట్వంటీ ఫోర్లో అలా అనుకున్నాను, చాలా వరకు తగ్గించాను. ఇప్పుడు ఇంకా తగ్గించుకోవడానికి ట్రై చేస్తాను, అదే నేను అనుకుందైతే. ప్లస్ అనవసరమైన అన్నీ కొంటూ ఉంటానన్నమాట. ఇలా క్లిప్స్ కానీ హెయిర్ బ్యాండ్స్ కానీ, అంటే మొత్తం నాకు మీకు తెలిసిందే, శారీ ఏదైతే నెయిల్ పాలిష్ అదే పెట్టుకుంటాను, హెయిర్ బ్యాండ్స్ పెట్టుకుంటాను, క్లిప్స్ కొంటాను. శారీ కొన్నాను అంటే మొత్తం సేమ్ అలాగే ఉండాలి. నాకు రెడీ అవ్వడం చాలా ఇంట్రెస్ట్, హెవీగా కాదులేండి, నాకున్న దాంట్లో నేను సాటిస్ఫాక్షన్గా నాకు నేను కనిపించాలి, అందరిలో ఒకరు కాకుండా కొంచెం డిఫరెంట్గా కనిపించాలి, డిగ్నిఫైడ్గా ఉండాలి అనేదే నేను ఎప్పుడు అనుకుంటానన్నమాట. నన్ను చూసినా మీకు తెలుస్తుంది అని అను అనుకుంటున్నాను, అదే అనమాట. ఇక ఈవినింగ్ అలా షాపింగ్కి వెళ్ళొచ్చిన తర్వాత మళ్ళీ హెడ్ బాత్ చేసేసి పూజ చేసుకున్నాను, ఎందుకంటే నాన్ వెజ్ మధ్యాహ్నం తినున్నాను కదా అందుకని. ఈవినింగ్ పూజ అయిన తర్వాత ఇంటికి దగ్గరలో ఉన్న శరవణ స్టోర్స్కి అయితే వచ్చామండి. మళ్ళీ టెడ్డీ స్కూల్లో మార్కెట్ డే జరుగుతుందండి. సో దానికోసం అని చెప్పి టెడ్డీ అండ్ వాళ్ళ ఫ్రెండ్ ఇద్దరు కలిసి మార్కెట్ డే కోసం అని చెప్పి కొన్ని ఇలాంటి ఐటమ్స్ చిన్న చిన్నవి పెడదాం అనుకుంటున్నారు. తనకి తెలియదు కదా ఏవి పెట్టాలి ఏంటి అని, అందుకని కొంచెం హెల్ప్ చేద్దాం అనుకొని వచ్చాము. దగ్గరుండి మనం ఐటమ్స్ తీసిచ్చామనుకోండి వీలుగా ఉంటుంది వాళ్ళు మార్కెట్ డేలో పార్టిసిపేట్ చేయడానికి. సో అక్కడ ఏమేం పెట్టాలి ఏంటి అంటే కొన్ని కొన్ని సజెషన్స్ ఇస్తూ ఉన్నాను. ఇలా గిఫ్ట్ కవర్స్ అయితే నాకు భలే నచ్చాయి.
I think so nail polish మీద ఈ జెల్ పెట్టి బతికియాలని.
ఏంటిది అసలు?
ఇక తనకు కావాల్సినవన్నీ కూడా స్టేషనరీ అలాగే జ్యువెలరీ ఐటమ్స్ చూస్తున్నాము. జ్యువెలరీ ఐటమ్స్ చాలా కాస్ట్ ఉన్నాయండి. ఈ మేకప్ సంబంధించినవి ఏమొద్దు, పిల్లలు తీసుకోరు కదా అంతగా అని చెప్పి మీకోసం నేను వీడియో అయితే తీస్తూ ఉన్నాను. నేను ఒక్క నెయిల్ పాలిష్ అయితే తీసుకున్నానండి. నాకు ఫేవరెట్ అనమాట. ఏ డ్రెస్ ఉంటే ఆ డ్రెస్కి సరిపడా matching nail polish, hair band కానీ క్లిప్స్ కానీ పెట్టుకోవడం నాకు భలే ఇంట్రెస్ట్ అసలు. శరవణ స్టోర్స్కి అయితే వెళ్ళామండి. అక్కడ ఏ టు జెడ్ ప్రతి ఒక్క ఐటెం దొరుకుతుంది, దొరకనివంటూ ఏమీ ఉండదు. అందులో కూడా రీజనబుల్ ప్రైస్ ఉంటుందండి.
అలా వెళ్ళేసి వచ్చిన తర్వాత డిన్నర్ అనేది చేస్తున్నాను. ఇడ్లీ అండ్ పల్లీ చట్నీ చేస్తున్నాను. టెడ్డీకి ఈ రోజుతో హాలిడేస్ కంప్లీట్ అయిపోయాయి. రేపటి నుంచి యాజ్ యూజువల్ తనకి స్కూల్ ఉంటుంది. మేము షాప్కి వెళ్ళొచ్చాం కదండి, అక్కడే లేట్ అయింది. ఇప్పుడు టైం అయితే ఎయిట్ అవుతోంది. డిన్నర్ ఫినిష్ చేసేయాలి. రేపు పిల్లల స్కూల్స్ ఉన్నాయి కాబట్టి వాళ్ళ లంచ్ బాక్సుల్లోకి ఏమేం వెజిటేబుల్ చేయాలి, ఏమన్నా కటింగ్స్ ఉంటే కట్ చేసుకుంటాను, గిన్నెలు ఉంటే వాష్ చేసేసుకుంటాను, కౌంటర్ టాప్ అంతా కూడా క్లీన్ చేసి పెట్టుకుంటాను. న్యూ ఇయర్ పిక్స్ కొన్ని లాస్ట్లో వీడియోకి అటాచ్ చేస్తాను, చూడండి. ఓకేనండి, ఈ వీడియోనైతే నేను ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం please like, share, comment and don't forget to subscribe. Take care, bye.